గోపురాలు ఫస్ట్ వెనక వైపు గోపురం ఉంది. ఇప్పుడు ఇలా తిరిగితే ఇగో ఇటువైపు ఒక గోపురం ఉంది, ఇగో ఇక్కడ ఒక గోపురం ఉంది, మళ్ళీ వెనక వైపు ఒక గోపురం ఉంది. మొత్తం నాలుగు గోపురాలు అయితే ఉన్నాయి. మా పెద్ద పాప అయితే మాత్రం కింద ఉండిపోయిందండి, రాలేదు. ఇదిగోండి మా చి మా చిన్న పాప మా ఆయన గారు అయితే ఇదిగోండి ఎక్కుతున్నారు పైకి. మంకీస్ అయితే ఉన్నాయి చూడండి. ఏ వచ్చేయండి. ఇదిగోండి మా చిన్న పాప ఎంత ఓపిక ఎక్కిందో, మా పెద్ద పాప మాత్రం ఎక్కలేదు. మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. వీడియో అయితే నిన్నే పెడదాం అనుకున్నాను కానీ అవ్వలేదండి. తిరుపతి దర్శనానికి వెళ్ళాం కదా, ఇంకా అక్కడ బాగా లేట్ అయిపోయింది. ఇంకొక్కొక్క వీడియో అప్లోడ్ చేయడం, ఎడిట్ చేయడం అదంతా అయితే నా వల్ల అయితే అవ్వలేదు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఈ రోజు నుంచి నేను ప్రతీది నేను షూట్ చేసిందంతా మీకైతే కంపల్సరీగా ఈ రోజు నుండి అయితే నేను పెడతాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేను అరుణాచలం వెళ్ళాం కదండి. ఇంకా అరుణాచలం దగ్గర అలాగే రమణ మహర్షి ఆశ్రమంలోని విరూపాక్ష కేవ్స్ అని ఉంటాయండి. ఇంకా అక్కడికి కూడా వెళ్ళాము. నేను ఇంకా ఈ గుడిది అలాగే ఆ రమణ మహర్షి ఆశ్రమంలో ఉన్న విరూపాక్ష కేవ్స్ కోసం మొత్తం అంతా నేను మీకైతే వివరంగా చెప్తాను. ఇప్పుడు వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. అరుణాచలం గురించి నాకు తెలిసిందైతే మీకు చెప్తున్నాను. అలాగే ఇక్కడ మనకి బుక్స్ అయితే ఉంటాయండి వీటికి సంబంధించినవి. అందులో మనం చూసినా సరే ఈ ఎక్కడ దేవాలయాల గురించి ఆ విశిష్టత అయితే మనకు కంపల్సరిగా తెలుస్తుందన్నమాట. ఈ అరుణాచలం పంచభూత లింగాల్లో ఒకటండి. దక్షిణ భారతదేశంలోనే ప్రపంచ పంచలింగ క్షేత్రాల్లోనే ఇది అగ్నిలింగం అండి. పంచలింగాలు ఉన్నాయి కదా మనకి, అందులో ఇది అగ్నిలింగం అనమాట. అరుణాచలాన్ని అన్నామలై అని కూడా పిలుస్తారండి. మేము ఆల్రెడీ అరుణాచలం రావడం రెండోసారి అండి. ఫస్ట్ టైము వచ్చేటప్పుడు అంతగా మాకైతే ఏం తెలియదు కానీ నార్మల్గా దర్శనం చేసుకున్నాము, కొన్ని కొన్ని విషయాలే తెలుసుకున్నాం. కానీ ఈసారి వచ్చినప్పుడు అయితే నేను చాలా విషయాలు అయితే తెలుసుకున్నాను. ఇంకా అవన్నీ మీకైతే నేను షేర్ చేస్తున్నానండి. ఇది తమిళనాడు రాష్ట్రంలో అయితే ఉందండి. అరుణాచలం అనగా అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థం అటండి. అంటే ఎర్రని కొండ అని దీనికి అర్థం అనమాట. స్టార్టింగ్ రాగానే ముందైతే వినాయకుడి గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు అక్కడికి వెళ్తున్నారనమాట మెయిన్ గుడి దగ్గరికి. ఇదిగోండి వినాయకుడి దర్శనం అయితే బాగా జరిగింది. బయట అయితే ఇదిగోండి నెమలైతే ఉందండి. అలాగే ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత అయితే గోపురాలు అయితే నాలుగు వైపులా ఉంటాయండి. లాస్ట్ టైము మేము వచ్చేటప్పుడు మాకు తెలియక వేరే గోపురంలో ఉండి వచ్చాము. ఈసారి వేరే గోపురం గోపురంలో ఉండి వచ్చాము. చూసుకొని అనుకుంటున్నాం అనమాట. క్యూ లైన్ అయితే చాలా ఖాళీగా ఉందండి. పెద్దగా రష్ అయితే లేదని మాకు ఆల్రెడీ మేము అక్కడ రూమ్స్ తీసుకున్నాం కదండి, ఆ హోటల్ వాళ్ళు అయితే చెప్పారనమాట. ఎక్కడ చూసినా మీకు నందులే కనిపిస్తాయండి, మొత్తం ఉంటాయన్నమాట. గోడంతా ప్రతి గోపురం దగ్గర నందులే. ఇంకా ఇక్కడ కోనేరు ఉంది కదండి, అక్కడ కూడా గోడ మీద నందులే ఉన్నాయి. మ్యాక్సిమం గుడంతా ఎక్కడికక్కడ నందులండి మొత్తం అన్నీ అనమాట. చూస్తూ ఉంటే ఏటి ఇన్ని నందులు ఉన్నాయని మనకైతే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. తమిళంలోని తిరువన్నామలై అని అంటున్నారండి. తిరు అంటే శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని అంట అర్థం అంట. అంటే మేము ఇక్కడికి వచ్చేటప్పుడు అరుణాచలంకి రూటు ఎక్కడా అని ఒక రెండు మూడు దగ్గరలో ఆగి అడిగామన్నమాట. మన గూగుల్లో కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క వైపు ఒక్కొక్క వైపు చూపిస్తుంది కదా. మేము అరుణాచలం అని అడుగుతుంటే వాళ్ళైతే తిరువన్నామలైనా అని అడుగుతున్నారనమాట. ఇక్కడ తమిళ్లో అలా పిలుస్తారండి. ఇది చాలా పెద్ద పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రం పేరుని పిలిస్తేనే మనకంట ముక్తి వస్తుందంటండి. కాశీ అలాగే చిదంబరం ఉంటాయి కదండి, ఆ దేవాలయాల్లో ఉన్న శివుడి కంటే ఇక్కడ ఉన్న శివుడు అంటే ప్రజలకైతే బాగా నమ్మకం అని చెప్తారు. ఇంకా అరుణాచలం వేద పురాణాల్లోనే దీనికోసం గొప్పగా చెప్పారంటండి. అరుణాచలేశ్వర దేవాలయం శివుని ఆజ్ఞతో విశ్వకర్మతోనైతే నిర్మించబడిందంటండి. శివుడంట విశ్వకర్మని ఆజ్ఞాపించారంటండి ఈ గుడిని కట్టమని. అంటే ఇక్కడ చరిత్ర చెప్తుందన్నమాట. దాని చుట్టూ అరుణం అనే పురం నిర్మించబడి ఉందంటండి. పురాణాల్లో మనకి ఇదే చెప్తున్నారు. ఇక్కడ జరిగే పూజలు అన్నీ గౌతమ మహర్షి శివుని ఆజ్ఞతో ఏర్పాటు చేశారని అరుణాచల మహత్యంలోనైతే తెలుస్తుందండి. ఇక్కడ మనకి అరుణాచల మహత్యం అని బుక్స్ అయితే దొరుకుతాయి. నేను ఇందాక స్టార్టింగ్లో గోపురాలు చూపించాను కదండి, ఆ గోపురాలను అయితే చూపిస్తున్నాను. లాస్ట్ టైం అయితే ఈ గోపురంలో ఉండి వచ్చామండి. ఈసారి అయితే ఇంకో గోపురంలో ఉండి వచ్చామన్నమాట. అలా నాలుగు గోపురాల్లో ఉండి గుడికైతే ఎంట్రన్స్ అయితే ఉందండి. అయితే ఈ కొండని శివుడు అని పురాణాల్లో చెప్పడం వల్ల ఈ కొండకు తూర్పున ఉన్న అరుణాచలేశ్వర ఆలయం కంటే ఈ ఆలయ ఈ కొండకే పెద్ద ప్రాముఖ్యత అయితే ఉందంటండి. దీన్ని జ్యోతిర్లింగం అని కూడా అంటారు. ఇది తేజోలింగం అని కూడా అంటారంటండి. ఎందుకంటే ఇది అగ్నిలింగం అవ్వడం వల్ల దీన్ని తేజోలింగం అని కూడా పిలుస్తారంట. ఈ అరుణాచలం పరమశివుడి జ్యోతిర్లింగం కావడం వలన దీని చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు మనం శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసినంత మహాపుణ్యం అయితే కలుగుతుందంటండి. రమణ మహర్షి గారు దీని ప్రాముఖ్యతనంట పదే పదే చెప్పేవారంట. అంత మొత్తం అందరికీ చెప్పేవారంట. వచ్చిన భక్తులందరికీ మీరు కాలినడకన శివుని నామస్మరణ చేస్తూ ప్రదక్షిణ చెయ్యండి, మహాపుణ్యం మీకు వస్తుంది అని చెప్పేవారంటండి అందరికీ. అందుకే నిత్యం అంటే ఇక్కడ టైం అనేది అయితే ఏమీ ఉండదండి. చాలామంది శివుడిని స్మరిస్తూ గిరి ప్రదక్షిణ అయితే చేస్తూ ఉంటారు. అంటే మీకు లాస్ట్ టైం నేను వీడియో ఎండింగ్లోని మేము అరుణాచలం ఎంటర్ అయ్యేటప్పుడు చెప్పాను కదండి, చూడండి ప్రదక్షిణ చేస్తున్నారని. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ దగ్గరండి. వినాయకుడికైతే పూజ చేసి గరికమాల అది వేసి హారతి అయితే ఇచ్చారనమాట. అక్కడ మేము హారతిని అయితే తీసుకున్నాము. అయితే ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఒక మహత్యం అయితే ఉందంటండి. ఏంటంటే కొండ మీదంట మహా దివ్య ఔషధ మొక్కలైతే ఉన్నాయంట. వాటి ప్రభావం వల్లంట శరీరానికైతే చాలా మంచిదటండి. అలాగే శివనామస్మరణ చేయడం వల్ల మన మనసు కూడా చాలా బాగుంటుందని అయితే చెప్తారు. ఎక్కువ మంది అయితే సూర్యుడు రాకముందే ప్రదక్షిణలు చేస్తారండి. అంటే తెల్లవారుజామున చేస్తారు, అలాగే సంధ్యా సమయంలో చేస్తారండి సాయంత్రం అయ్యాక. అంటే చెప్పులు లేకుండా తిరిగే వాళ్ళకి కాలుకి పొక్కులు అవి రాకుండా ఉంటాయి కదండి, అందుకని. కానీ చలికాలంలో మాత్రం ఏ ఏ టైంలో చేసినా సరే చలికాలంలో చల్లగే ఉంటుందంట. ఫారినర్స్ అయితే చాలామంది ఉన్నారండి, దీపాలు అవన్నీ పెట్టుకుంటున్నారనమాట. ఇక్కడ ఒక అతను అయితే వెలిగిస్తున్నారు, నేను మీకు వీడియో షూట్ చేశాను. అలాగే ఇక్కడ నంది ఉంది కదండి, దీనికంట చెవులోని పువ్వులు పెట్టి మన కోరికను చెప్తే తీరుతుందంటండి. అక్కడ కూడా మేమైతే మా కోరికలు అయితే నంది దగ్గర అయితే చెప్పామన్నమాట. ఇంకా అది అయిపోయింది. ఇప్పుడు ఈ అరుణాచలం నుంచి రెండు కిలోమీటర్ల దూరంలోనైతే రమణ మహర్షి ఆశ్రమం అయితే ఉందండి. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఈ రమణ మహర్షి ఆశ్రమానికి మేము వెళ్ళామండి. కాకపోతే మేము వెళ్ళేటప్పటికి కొంచెం సాయంత్రం అయిపోయింది. సాయంత్రం అయ్యేటప్పటికి అక్కడ మనకి కొండ అయితే ఉందండి. రమణ మహర్షి ధ్యానం చేసిన కొండ అయితే ఉందన్నమాట. పైకి విరూపాక్ష కేవ్స్ అనేసి బోర్డు అయితే ఉంటుంది. దానిలోకి మాకు మరి ఇంకా ఎంట్రన్స్ ఇవ్వలేదు. అంటే మేము వెళ్ళినప్పటికే మేము అక్కడికి వెళ్ళేటప్పటికి ఫైవ్ అయిపోయిందండి. ఇంకా కొండ మీదకైతే ఎంట్రన్స్ లేదని చెప్పారు. ఈ రోజు అయితే మాత్రం తప్పకుండా ఎలాగైనా సరే బేగా వెళ్దాము, ఇంకా విరూపాక్ష కేవ్స్ అవన్నీ చూద్దాం అనేసి అయితే అనుకుంటున్నాము. ఇంక ఇక్కడ దర్శనము మొత్తం అంతా బాగా జరిగిందండి. శివుడిని అయితే చాలా బాగా చూసాము. ఇక్కడ మీకు శివుడు మహిమ ఏంటంటే ఇది అగ్నిలింగం కదండి. మీరు గర్భగుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి ఈ ఇప్పుడు మనకి వేడి ఎండ వేడి చూడండి. ఇప్పుడు మనం ఏదైనా అంటే నార్మల్గా ఇప్పుడు కర్రల పొయ్యి అది వెలిగించేటప్పుడు సెగ వస్తుంది కదండి, అలా వేడైతే తగులుతుందండి లోపలికి వెళ్ళాక. అగ్నిలింగం అన్నందుకు మాత్రం దాని మహత్యం అయితే తెలుస్తుంది. ఇంకా మొత్తం మేము దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే ఇంకా దగ్గరలోనే ఇక్కడ టిఫిన్ అయితే ఉన్నాయండి, గుడి దగ్గరలోనే ఉన్నాయన్నమాట. ఇంకా టిఫిన్ అయితే తినేసి ఇక్కడ నుంచి అయితే మేము రమణ మహర్షి ఆశ్రమానికి అయితే బయలుదేరాము. వెళ్ళేటప్పటికి వీళ్ళేమన్నారంటే ఇప్పుడు లెవెన్ థర్టీకే క్లోజ్ అయిపోద్దమ్మా, మేము వెళ్ళినప్పటికి లెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయిందండి, ఇంకా టూ అయితే కానీ ఓపెన్ చేయరు అనేసి అన్నారు. ఇంకా మా చిన్న పాప ఏమన్నదంటే, మమ్మీ ఇక్కడ మోక్ష మార్గం అని అందరూ వెళ్తున్నారు కదా, అంత ప్రతీది మ్యాపేనండి, ప్రతీదీ మనం పేరు కొట్టుకోవడం, సెల్లోని మ్యాప్ రూట్ చూసుకోవడం, వెళ్ళిపోవడమే అనమాట. ఇందులోని జస్ట్ ఇంకా అరుణాచలం స్టోన్ అని ఏదో కొట్టంగానే మనకి ఇక్కడది అదున్న ప్లేస్ అయితే చూపించేస్తుంది. మేము వెళ్ళేటప్పుడు చాలామంది జనాలు అయితే ఉన్నారండి. ఈ లోపు మరి ఇంకా ఎండ ఎక్కువ ఉందని చెప్పి ఏదైనా తాగేసి వెళ్దామని ఇంకా వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాము. వాటర్ తాగిన తర్వాత ఇంకా అక్కడికి వెళ్దాం అనేసి ఒక ఇప్పుడు వెళ్ళేటప్పటికి మేము వెళ్ళేటప్పటికి ఒక ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అవుతుందన్నమాట. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో అసలు, ఎండలో కూడా వెళ్తున్నారు. మాకైతే ఫుల్గా అసలు ఎగ్జైట్మెంట్ అనమాట, ఎలా ఉంటుందో ఏటో, ఎప్పుడు వెళ్ళలేదు. సెల్లల్లో వాటిల్లో అందరూ వెళ్ళడం చూడడమే చూసాము. అందులో దూరగలమా, నేను దూరగలనా, నువ్వు దూరగలవా అని మేము నలుగురు మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా మాలాగే చాలా మంది అయితే మాట్లాడుకుంటున్నారండి అందులో వెళ్ళగలమా లేదా అనేసి. ఇంక మొత్తానికి ఎలాగైతే మేము నలుగురు వెళ్దాం అనుకున్నాం. ఇగో వీళ్ళు తెలంగాణ నుండి వచ్చారటండి. వెళ్ళిన ప్రతి దగ్గర ఎవరో ఒకరు పరిచయం అయ్యేవారు, చాలా సరదాగా మాట్లాడేవారు. ఇంకా నేను ఈ వీడియోనైతే ఇదిగోండి చూడండి, దూరేది ఉంది కదా, హోల్ ఎలా ఉందో మీకు చూపించడానికి తీసాను. ఇది నేను మీకు షార్ట్స్లో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను కాబట్టి రమణ మహర్షి ఆశ్రమం గురించి అయితే నేను ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తానండి. ఇక్కడ నుండి అయితే ఇంకా రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాం కానీ ఇంకా అక్కడ వీడియోలు కానీ ఏమీ తీయకూడదు కదండి. ఓన్లీ అక్కడ విరూపాక్ష కేవ్స్లో తీసినవే మొత్తం కొండ ఎక్కడము మొత్తం అంతా తీశాను. ఇంకా అదైతే చెప్తాను. దానికన్నా ముందు రమణ మహర్షి ఆశ్రమంలోని విశిష్టంగా చెప్పుకోవాల్సినవి అయితే నేను మీకు చెప్తాను. నేను వెళ్ళి చూశాను కాబట్టి ఇంకా మీరు ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే పర్వాలేదు, చూడలేని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. ఇక్కడ రమణ మహర్షి సమాధి అయితే ఉంటుంది. అలాగే అతను వాడిన వస్తువులు ఉంటాయి కదండి, అదంతా ఒక రూమ్లో ఉంటాయి. అంటే అప్పుడు అతను ఉపయోగించిన లాంతర్తో సహా మొత్తం అన్నీ ఉంటాయి. అతను పడుకున్న మంచము మొత్తం అంతా ఒక చిన్న కుటీరంలో పెట్టి లోపలైతే ఉంటాయి అన్నమాట. మనం డైరెక్ట్గా వెళ్తే చూడగలము. అలాగే అక్కడ కాకి, ఇంకా నెమలి, ఇంకా కుక్క, ఈ మూడాట్లవి సమాధులు కూడా ఉంటాయండి. అలాగే శివుడిది గుడి కూడా ఉంటుందన్నమాట. అతను అభిషేకం చేసేవారేమో, అక్కడ శివలింగంతో గుడి ఉంది. ఇక్కడికి పైకి అయితే ఒక ఆవిడ సాంబార్ పట్టుకొని వస్తుందండి, ఇంకా తేలేకపోతుందని అక్కడ పెట్టానన్నమాట. ఇదిగోండి మా ఆయన గారు చిన్న పాప చూడండి అలా ఎక్కేస్తున్నారు, నేనైతే కిందనున్నాను. ఇంక మా పెద్ద పాప అయితే మాత్రం కిందన ఉండిపోయిందండి సగం వరకు వచ్చి. కోతులు చూడండి మీదకి వచ్చేస్తున్నాయి. నా హ్యాండ్ బ్యాగ్ అయితే రెండు సార్లు లాగేసాయండి వచ్చి. కాకపోతే కరణం అది ఏం చేయలేదు కానీ వాటికి మనం ఏమైనా పెడతామని ఆశ కదా. ఇదిగో చూడండి, మొత్తం కోతులే ఉన్నాయి. ఈ ఆశ్రమంలోని మనం నడుస్తూ ఉంటే నెమలైతే అలా అరుస్తూనే ఉంటుందండి. నెమళ్ళు అయితే అలా అరుపులు వినిపిస్తూనే ఉంటాయి. ఈ ఆశ్రమానికి వస్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకన్నా ఎక్కువ ఫారినర్స్ ఎక్కువ కనిపిస్తున్నారండి. ఇంకా ఇక్కడ మనకి అంటే అతని గుర్తుగా ఏమైనా కొనుక్కోవాలి అని అంటే రమణ మహర్షివి కీ చైన్స్, అతని చరిత్ర మొత్తం అంతా బుక్స్ అయితే ఉన్నాయి. మనకు నచ్చితే అవి కొనుక్కోవచ్చు. ఇంకా సాయంత్రం అయితేనండి రమణ మహర్షి ఆశ్రమంలోని ప్రార్థన చేస్తారండి. అది చాలా బాగుంటుందంట. ఇక్కడ చాలా మంది అయితే మేము వచ్చేటప్పటికే కూర్చొని మెడిటేషన్ అయితే చేస్తున్నారు. ఇంకా రమణ మహర్షి ఆశ్రమంలోని మనం సమాధి ఉంది కదండి, ఆ సమాధి చూసిన తర్వాత కొంచెం ముందుకైతే వెళ్తే అతనికైతే పెద్ద విగ్రహాన్ని అయితే పెట్టి అక్కడ ముందునైతే అభిషేకాన్ని అయితే చేస్తున్నారు. ఇంకా కోతులు నెమళ్ళు అయితే మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయండి. మొత్తం ఇదంతా తిరుగుతూ ఉంటేనే మనకు చాలా బాగా కనబడుతున్నాయి. నెమలు అరుపులు అయితే నాకు బాగా వెళ్ళినప్పటి నుండి వచ్చిన వరకు వినిపిస్తూనే ఉన్నాయి. ఇదిగోండి, బాగా పైకెక్కిన తర్వాత మీకు గుడి తాలూకా వ్యూ చూపిస్తున్నాను. ఎవరైనా చూసిన వాళ్ళైతే పర్వాలేదండి, చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కంపల్సరీగా ఇక్కడికి రావడానికి అయితే ట్రై చేయండి. నేనైతే మాత్రం సగం వరకు ఎక్కి ఇక్కడైతే ఉండిపోయానండి, పైకి అయితే ఎక్కలేకపోయాను. అంటే నేను ఫ్రీగా ఉన్న డ్రెస్ వేసుకుంటే ఎక్కుతుందేమో, మరి శారీ కట్టుకోవడం వల్ల ఏటో కానీ ఇంకా ఆగిపోయాను. మా ఆయన గారు చిన్న పాప వెళ్ళి ఇదంతా షూట్ చేశారండి. ఎందుకంటే ఇంకా మీకు ఎవరికైనా చూపిస్తే మీకు ఇంట్రెస్ట్ ఉండి వస్తారు కదా, అందుకని నేనైతే చెప్తున్నాను అనమాట. ఇక్కడున్న చెట్లు అయితే మాత్రం ప్రతీది చాలా ఔషధ గుణాలు అయితే ఉంటాయంటండి. ఈ రమణ మహర్షి గారు అయితే ఇక్కడ వచ్చి ధ్యానం చేసేవారంట. ఇక్కడ నుంచి గుడి గోపురాన్ని అయితే ఒకసారి దర్శించండి. దర్శించుకోవడానికి ఇక్కడికైతే అందరూ ఎక్కుతారు. ఇంకా ఇక్కడ నుంచి ఇదంతా అయిన తర్వాత అయితే ఇంక భోజనం చేయడానికి వెళ్ళిపోయామండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే కాణిపాకం బయలుదేరదాం అని అనుకుంటున్నాము. ముందు భోజనం అయితే చేసేస్తున్నామండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.